విజయవాడ భవానీపురం బెరం పార్క్ వద్ద కారుతో బీభత్సం సృష్టించిన ఐదుగురిని పోలీసులు అరెస్టు చేశారు. నిందితులను నడి రోడ్డుపై నడిపించుకుంటూ భవానీపురం పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్లారు. వీరంతా కరడుగట్టిన పాత నేరస్తులు, రౌడీ షీటర్లని పోలీసులు తెలిపారు. నిందితులు మద్యం సేవించి కారు నడిపి పలువురిని గాయపరిచారు. నిందితులు నడిపిన కారును సీజ్ చేసినట్లు పోలీసులు వెల్లడించారు.
వీళ్ళు ఈ కారులో మద్యం సేవించిన తర్వాత పున్నమి ఘాట్లోకి వెళ్ళడం జరిగింది. అక్కడ కార్ని బాగా స్పీడ్గా తోలుతూ స్కర్ట్స్ వేసే టైంలో అక్కడ ఉన్న పబ్లిక్, ఏంటి నువ్వు ఇక్కడ పబ్లిక్ ఉంటే జనం ఉంటే ఇంత ర్యాష్గా తోలుతావు అని చెప్పి వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. వీళ్ళు దీంట్లో చిన్నశిక్ష అని అతను వాళ్ళతో గొడవపడటం జరిగింది. దీంట్లో ఒక బాలుడికి, వాళ్ళ తండ్రికి, ఇంకొక వ్యక్తికి, ఇంకొక ఇద్దరికి చిన్న చిన్న గాయాలు తగలడం జరిగింది. ఈ గాలింపు చర్యల్లో దీంట్లో ఐదుగురు ముద్దాయిలకి కొండా యెహోవా పెద్ద శిక్ష, తర్వాత కొండా రమేష్ చిన్న శిక్ష, శత్రి వెంకట భార్గవ్ రామ్ సింగ్ ఇలియాస్ భార్గవ్, వీర్ల మహేష్లను అదుపులో తీసుకోవడం జరిగింది. అలాగే ముందు రోజే ఈ కారు ఏదైతే కారు ఇతను వాడారో ఆ కారు కూడా మనం సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ మీద 307 కేసు మనం కట్టడం జరిగింది. ఈరోజు రిమాండ్ పంపిస్తాం.